నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ ulligadda rotipachadi. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఇరవై ఎండుమిర్చి వేసుకోవాలి. కారం తక్కువగా తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. ఈ మిర్చిని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిగడ్డలను కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా లావుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పూర్తిగా మెత్తగా వేయించకూడదు. పన్నెండు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి వేసుకోవాలి. మీకు రోల్ అందుబాటులో ఉంటే రోట్లో వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీలో వేస్తున్నాను. ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికి తాలింపు అవసరం లేదు. తాలింపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. రుచికరమైన ulligaddarotipachadi రెడీ.